హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, రాఖీ సెలబ్రేషన్స్ మా ఇంట్లో జరుగుతున్నాయి. మా పాప మా బాబుకి రాఖీ కడుతుందనమాట. ఇందుకోసం మేము అన్నీ సిద్ధం చేసుకున్నాము. రాఖీలు, స్వీట్స్, కుంకుమ, అక్షితలు, నివాళికి దీపాలు అన్నీ చేసుకున్నాము. అయితే బాబుకి పాప అయితే రాఖీ కట్టడానికి సిద్ధమైంది. అయితే రాఖీ కట్టే ముందు బాబుకి దిష్టి తీసినట్టుగా మనం తమలపాకులలో రెండు ఒక్కలైతే పెట్టేసుకొని అవి ఒకటి సవ్య దిశలో ఇంకొకటి అపశ్రవ్య దిశలో ఇలా తిప్పేసి బయటకు పడేస్తే బాబుకున్న జిట్టు అంతా పోతుందంట. అలాగే నేను అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ఒక రక్షని తయారు చేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజలో ఆ రక్షని నేను ముందుగా మా బాబుకైతే కట్టిద్దామని అనుకున్నాను. అంత అలాగే మా పాప కూడా మా బాబుకి పసుపు కుంకుమలు పసుపు పెట్టేసి నుదుటిన తర్వాత రక్షని కడుతుంటే చంటి నాకు అది వద్దు, నాకు వేరే రాఖీ కావాలి అని చెప్పేసి అంటున్నాడు. చేయి దగ్గర గుంజేసుకున్నాడు. నాకొద్దు ఇది, నాకు వేరే రాఖీ కావాలంటుండు. ఫస్ట్ ఇది కట్టించుకో డాడీ, దీని తర్వాత నీకు మళ్ళీ వేరే రాఖీ కూడా కట్టిపిస్తానని చెప్పేసి అది కట్టిన తర్వాత మళ్ళీ వేరే రాఖీ కట్టిపిస్తుంటే లెఫ్ట్ చేయబడుతుంది అనమాట. లెఫ్ట్ వద్దు రైట్ అని చెప్తే మళ్ళీ అప్పుడు రైట్ హ్యాండ్ ఇచ్చాడు. రైట్ హ్యాండ్కి పాప అయితే రాఖీ కడుతుంది. స్వతహాగా స్వయంగా తనైతే ఈసారి అయితే రాఖీ కట్టేసింది. ఎప్పుడు ఒక ముడి అలా గుంజేసినట్టు గుంజేసి వదిలేసేది, కానీ ఇప్పుడు పెద్దదైపోతుంది కదా, ఆమె స్వయంగా రక్షణ కట్టేసింది వాళ్ళ తమ్ముడికి. అలాగే రాఖీ కూడా కట్టేసింది పాప అయితే. ఇంకా మా ఇంట్లో అమ్మవారు ఉంది కదా, వరలక్ష్మి వ్రతానికి అమ్మను మనం ఉంచుకున్నాం కాబట్టి అమ్మ దగ్గరే రాఖీ పండగ చేసుకుందామని ఈరోజు ఈ రాఖీ పండగని అమ్మ దగ్గరే సెలబ్రేషన్ చేసుకున్నాము. బయట కాకుండా అమ్మవారి ముందే ఇలా పాప అయితే బాబుకైతే రాఖీ అయితే కట్టేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఈసారి తను సొంతంగా రాఖీ కట్టేసింది అనమాట వాళ్ళ తమ్ముడికి. చూడండి, వాళ్ళ తమ్ముడిని కూర్చోబెట్టి నుదుటిన బొట్టు పెట్టేసి రాఖీ కట్టేసి చూస్తుంది. ఇప్పుడు స్వీట్ తినిపించాలి చంటికి. అయితే స్వీ స్వీట్ కోసం అని చెప్పేసి నివాళిచ్చి స్వీట్ తినిపించాలి. నివాళి తీసుకోమంటే చంటిగాడు ఇలా ఇలా అనుకుంటున్నాడు. వాళ్ళ అక్క ఇయ్యకముందే వాళ్ళ డాడీ ఏం వద్దు ఆమె మీద పడేస్తుంది అని చెప్పేసి అంటున్నాడు. ఇంకైతే స్వీట్ చూడండి, వాళ్ళ అక్క స్వీట్ పెడుతున్నదా, వాడు స్వీట్ కోసం ముందుకు వస్తున్నాడా, విచిత్రంగా అనిపిస్తుంది కదా. వాడు స్వీట్ అనగానే దబుక్కున చైర్లో నుంచి లేచి తినాలని చెప్పేసి అనుకుండు. కూసోరా పెడుతుంది కానీ అన్నా కానీ వాడి తల మాత్రం స్వీట్ దగ్గర గురికొస్తూ ఉంది. అక్షింతలని వాళ్ళ చెల్లెతో ఇప్పుడు నివాళి ఇప్పిస్తున్నాను దగ్గరతోని. నేనే స్వయంగా పాప చేతితోని నివాళిని ఇప్పించేశాను. ఇప్పుడు బాబు అయితే వాళ్ళ అక్క దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాడు. తోబుట్టు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిదంట. మన పెద్దవాళ్ళు పిల్లలకి ఇప్పటి నుంచే ఇలాంటి సంస్కారం నేర్పితే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి గొడవలు రాకుండా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే మా పిల్లలకి మంచి కల్చర్ అయితే నేర్పాలి అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అలాగే ఒక ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ కూడా మా బాబు చేత మా పాపకైతే నేనైతే కట్టిపిస్తున్నాను. ఎప్పుడు అంతే, ఆయనకి మా చంటికి మా పాప రాఖీ కట్టిన తర్వాత మళ్ళీ మా బాబుకి నేనైతే మా ఇలా అక్కకి ఫ్రెండ్షిప్ బ్యాండేజ్ కట్టు నాన్న అని కట్.